ఆదోని వ్యవసాయ మార్కెట్ యార్డ్లో పత్తి ధరలు గత వారం స్వల్పంగా పెరిగినా మళ్ళీ తగ్గుముఖం పట్టాయి. So hi friends, welcome back to our channel BNH agriculture channel. Adoni వ్యవసాయ మార్కెట్లో పత్తి ధరలు పెరిగి మళ్ళీ తగ్గినాయి. సో దాని గురించి ఇప్పుడు వీడియోలో మాట్లాడదాం. వీడియో చూసే ముందు వీడియోని మాత్రం కొత్త వాళ్ళైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you. Adoni వ్యవసాయ మార్కెట్లో ధరలు గత వారం స్వల్పంగా పెరిగినా మళ్ళీ తగ్గాయి. పత్తి కింటా గరిష్టంగా 7,639 రూపాయలు పలికింది. కనీస మద్దతు ధర కంటే మార్కెట్లో పత్తి ధరలు తక్కువగా ఉండడంతో Cotton Corporation of India CCI కొనుగోలు ప్రారంభించినప్పటికీ యాప్ సాంకేతిక సమస్యలతో రైతులు ఇబ్బందులు పడుతున్నారు. రైతులు స్లాట్ బుక్ చేసుకున్నప్పటికీ సాంకేతిక సమస్యల వల్ల మరుసటి రోజు రావాలని అధికారులు అంటున్నారు. దీంతో విధిలేక తక్కువ ధరకు మార్కెట్లో అమ్ముకొని నష్టపోతున్నారు పత్తి రైతులు. సాంకేతిక సమస్యలను పరిష్కరించి పత్తి కొనుగోలు ఇబ్బంది కలగకుండా సీసీఐ పత్తి కొనాలని డిమాండ్ చేస్తున్నారు. 9,743 క్వింటాల విక్రయానికి రాగా వాటి కనిష్ట ధర 4,019 రూపాయలు పలికి మధ్యస్థ ధర 7,369 రూపాయలు పలికింది. అదేవిధంగా గరిష్టంగా 7,069 రూపాయలు పలికింది ఆధునిక వ్యవసాయ మార్కెట్లో. పత్తి ధరలు తగ్గడానికి గల కారణాలు 11% సుంకాన్ని తగ్గించి విదేశాల నుంచి పత్తి దిగుమతి చేసుకుంటుందా మన కేంద్ర ప్రభుత్వము. సో ఫ్రెండ్స్, నెక్స్ట్ ఇంకా రానున్న రోజులు ధరలు పెరిగే అవకాశం ఏమైనా ఉంటే మనం చెప్తాను వీడియోలో. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.